Hi hello welcome to Hello Internet. Industry latest updates hot హాట్గా తెలుసుకుందాం. Let's start the show. Glamour ఫీల్డ్లో పొట్టి బట్టలు అనేవి కామన్. అయితే హీరోయిన్స్ ఇలా పొట్టి బట్టల్లో కనిపించడానికి ఒక కారణం, అవసరం ఉంటాయి. కానీ అసలు అవసరమే లేకుండా ఓ సీనియర్ బ్యూటీ ఇప్పుడు అందాలను విరజిమ్ముతుందట. Manchu Lakshmi నెట్టింట్లో ఎప్పుడూ ఏదో ఒక విషయంలో ట్రెండ్ అవుతూనే ఉంటుంది. తాజాగా ఆమె షేర్ చేసిన ఫోటోలు అగ్గిరాజేస్తున్నాయి. లో దుస్తుల్లో మొదటిసారిగా ఇలా కనిపించడంతో Manchu Lakshmi ఫోటోలు నెట్టింట్లో ఒక్కసారిగా వైరల్గా సాగాయి. కొంతమంది ఆ ఫోటోలను చూసి పాజిటివ్ కామెంట్లు పెడుతుంటే ఇంకొంతమంది మాత్రం ట్రోలింగ్ చేస్తున్నారు. ఆమె అభిమానులు మాత్రం కాస్త బాధపడుతున్నట్లుగా కనిపిస్తోంది. ఇలాంటి ఫోటోలు ఎందుకు షేర్ చేస్తున్నావు అక్క అని Manchu Lakshmi ఫోటోలకు కామెంట్లు పెడుతున్నారు. Self love is the best love అంటూ హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెబుతూ ఇలా ఫోటోలతో షేకిచ్చింది Manchu Lakshmi. ఆమె పెట్టిన క్యాప్షన్ కంటే ఆమె అందాల ఆరబోత మీదే జనాలు ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. ఆ హాట్ ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతున్నాయి. ఇలా ఒక్కసారిగా షాక్ ఇవ్వడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. Manchu Lakshmi ఏంటి ఇలాంటి ఫోటోలు షేర్ చేయటం ఏంటి అన్నట్టుగా జుట్టు పీక్కుంటున్నారు. అసలే Manchu Lakshmi ఈ మధ్య కాస్త హాట్ ఫోటో షూట్లు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇలా కాస్త డోస్ పెంచి కనిపించింది. లోదుస్తువుల్లో Manchu Lakshmi కనిపించిన తీరుకు నెటిజన్లు నోరెళ్లబెట్టేస్తున్నారు. ఇంతవరకు మీ మీద గౌరవం ఉండేది మేడం, కానీ ఇప్పుడు కాదు అంటూ నెటిజన్లు కొంతమంది ఫీల్ అవుతున్నారు. మొత్తానికి Manchu Lakshmi ఫోటోలు మాత్రం నెట్టింట్లో పెద్ద ఎత్తున చర్చలకు దారితీస్తున్నాయి. అసలు హీరోయిన్గా ఆమెకి ఇప్పుడు అవకాశాలు లేవు కదా, ఇలా పొట్టి బట్టల్లో రెచ్చిపోవటం దేనికి అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. రవితేజ కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్లో తెరకెక్కిన చిత్రం ఈగల్. తొలి రోజు మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద నిలబడుద్దా అన్న చర్చ బాగానే జరిగింది. కానీ ఇప్పుడు ఈగల్ లెక్కలు ఏంటి? ప్రస్తుతం పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ హవా నడుస్తోంది. Tollyhwood లో సినిమాల సంఖ్య, రేంజ్ పరంగా మిగతా బ్యానర్లన్నింటినీ దాటి ముందుకు వెళ్లిపోతున్న పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేసింది. ఇదే సంస్థలో రవితేజ నటించిన ధమాకా బ్లాక్ బస్టర్ కావడంతో ఈగల్పై భారీ బడ్జెట్ పెట్టారు. సంక్రాంతికి రిలీజ్ చేయాలనుకున్న ఈ చిత్రాన్ని అనివార్య పరిస్థితుల్లో ఫిబ్రవరి తొమ్మిదికి వాయిదా వేశారు. ఆ రోజు మంచి అంచనాల మధ్య విడుదలైన మాస్ రాజా సినిమాకు ఆశించిన టాక్ రాలేదు.
కథ కొంచెం భిన్నమైనది. యాక్షన్ ఘట్టాలు అద్భుతంగా తీశారు. ఓవరాల్ టేకింగ్ బాగుంది. రవితేజ పెర్ఫార్మెన్స్ ఓకే, కానీ ఓవరాల్గా సినిమా ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. యావరేజ్ టాక్తో మొదలైన ఈ సినిమా వీకెండ్ వరకు బాగానే నిలిచింది. తొలి రోజు ఉదయం డల్గా కనిపించిన ఈగల్ థియేటర్లు ఈవినింగ్ షోలకు పుంజుకున్నాయి. తరువాతి రెండు రోజుల్లో కూడా ఈవినింగ్, నైట్ షోలకు మంచి ఆక్యుపెన్సీ కనిపించింది. డిబేట్ టాక్ను తట్టుకుని సినిమా బాగానే నిలబడుతుందని అనుకున్నారు. వీకెండ్ తర్వాత ఈగల్ జోరు కనిపించడం లేదు. సోమవారం వసూళ్లు డ్రాప్ అయ్యాయి. మంగళవారం కూడా ఆక్యుపెన్సీలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ప్రేక్షకుల ఫోకస్ ఆల్రెడీ ఈ వీకెండ్ మూవీ ఊరు పేరు భైరవకోన మీదకి వెళ్ళినట్లు కనిపిస్తోంది. ఈ సినిమాకు బుధవారమే పెయిడ్ ప్రీమియర్స్ పడుతున్నాయి. ఈ షోలకు వస్తున్న స్పందనతో పోలిస్తే ఈగల్ మీద ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ తక్కువగానే కనిపిస్తోంది. గత ఏడాది రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు చిత్రాలతో దెబ్బతిన్న రవితేజ ఖాతాలో ఈగల్ మరో ఫ్లాప్గా నిలిచేలాగే కనిపిస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ కటౌట్ని సరిగ్గా వాడుకుంటే రిజల్ట్ ఎలా ఉంటుందో సలార్ రుజువు చేసింది. ఇప్పుడు సలార్ టూ కాస్త ముందుకు వచ్చింది. అయితే దీని కారణంగా ప్రభాస్ ఫ్యాన్స్కి ఓ కొత్త కష్టం వచ్చి పడిందట. ప్రభాస్ సినిమాలు అంటే వాటి రేంజే వేరు. అన్నీ భారీ చిత్రాలే. అంతంత పెద్ద రేంజ్లో చేస్తూ కూడా ఒకేసారి మల్టిపుల్ మూవీస్ చేయటం ప్రభాస్కే చెల్లింది. గత ఏడాది ప్రభాస్ నుంచి వచ్చిన ఆదిపురుష్, సలార్ రెండు భారీ చిత్రాలే. ప్రభాస్ నెక్స్ట్ రిలీజ్ కల్కి రేంజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మారుతి దర్శకత్వంలో చేస్తున్న రాజాసాబ్ను ముందు మామూలు సినిమానే అనుకున్నారు. కానీ అది కూడా విఎఫ్ఎక్స్తో ముడిపడ్డ పెద్ద రేంజ్ సినిమానే అంటున్నారు. ఈ రెండు చిత్రాలను పూర్తి చేసి Sandeep Reddy Vanga దర్శకత్వంలో స్పిరిట్ చేయాల్సి ఉంది ప్రభాస్. సందీప్ ఈ మధ్య యానిమల్ను రిలీజ్ చేసి ఫ్రీ అయ్యాడు. అతను స్పిరిట్ స్క్రిప్ట్ రెడీ చేసుకుని రావటం, ప్రభాస్ ఆ సినిమా పని మొదలు పెట్టడమే తరువాయి అని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రణాళికలు మారినట్లు తెలుస్తోంది. సందీప్ రెడ్డిగా లేడా లేదా అతడికి వేరే ఆలోచనలున్నాయా లేక ప్రభాస్ ఫోకస్ మారిందా తెలియదు. కానీ స్పిరిట్ను కొంచెం హోల్డ్లో పెట్టి సలార్ టూను పూర్తి చేయాలని ప్రభాస్ ఫిక్స్ అయ్యాడట. సలార్ టూకు స్క్రిప్ట్ దాదాపు సిద్ధంగా ఉండటం, వేగంగా ఈ సినిమాను పూర్తి చేసి వచ్చే ఏడాది వేసవిలో రిలీజ్ చేయడానికి ప్రశాంత్ పక్కా ప్రణాళికతో ఉండటంతో ప్రభాస్ అటువైపు చూస్తున్నాడట. మరోవైపు సందీప్ కూడా యానిమల్ సీక్వెల్ యానిమల్ పార్క్ చేయాల్సి ఉంది. ఈలోపు అతను అది పూర్తి చేసుకుని వస్తాడేమో చూడాలి. మొత్తానికి ప్రభాస్, సందీప్ కలయిక వచ్చే ఏడాదే ఉంటుందన్నది ఇరువురి సన్నిహిత వర్గాల సమాచారం. దీంతో సలార్ ముందుకు వస్తుంది అనే ఆనందంలో ఫ్యాన్స్ ఉన్నా స్పిరిట్ ట్రాక్ తప్పింది అనే బాధ కూడా అభిమానుల్లో ఎక్కువగా కనిపిస్తోంది.
ఇండస్ట్రీలో ఎంత పెద్ద స్టార్స్ను అయినా ఇబ్బంది పెట్టేవి గాసిప్స్. వీటి దెబ్బని తట్టుకోవటం పెద్ద హీరోల వల్లే కాదు, తాజాగా పవన్ మూవీపై కూడా ఇలాంటి గాసిప్స్ ఎక్కువగా పుట్టుకొచ్చాయి. మరి ఆ సంగతి ఏంటో చూద్దాం. పవర్ స్టార్ Pawan Kalyan పెండింగ్లో పెట్టిన సినిమాల్లో హరిహర వీరమల్లు ఒకటి. ఆయన చేతిలో ఉన్న సినిమాల్లో చాలా ముందుగా మొదలైంది ఇది. ఆ తర్వాత లైన్లోకి వచ్చిన భీమ్లా నాయక్, బ్రో చిత్రాలు ఆల్రెడీ రిలీజ్ అయిపోయాయి. వీటి తర్వాత పట్టాలెక్కిన ఓజీ కూడా త్వరలోనే పూర్తయ్యేలా ఉంది. ఆ చిత్రానికి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు రిలీజ్ డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఎన్నికలు అయ్యాక ఓజీతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ను పవన్ తక్కువ టైంలో పూర్తి చేయబోతున్నారని వార్తలొచ్చాయి. మరి హరిహర వీరమల్లు పరిస్థితి ఏంటనే సందేహం అందరినీ వెంటాడింది. వెబ్ మీడియా, సోషల్ మీడియాలో ఉన్నట్లుండి ఈ సినిమా గురించి అర్ధరహితమైన ప్రచారం జరిగింది. క్రిష్ ఈ సినిమా నుంచి బయటికి వెళ్ళిపోయాడని, సినిమాను మొత్తంగా ఆపేస్తున్నారని, ఈ సినిమా ఇన్వెస్ట్మెంట్ మొత్తం పవన్ నిర్మాత ఏఎం రత్నంకు ఇప్పించే ప్రయత్నం చేస్తున్నారని ఊహాగానాలు సృష్టించారు. అయితే పవన్కు ఉన్న వేరే కమిట్మెంట్స్ వల్ల భారీ చిత్రం అయిన హరిహర వీరమల్లుకు వరుసగా డేట్లు ఇవ్వలేక ఈ సినిమా ఆలస్యం అయింది తప్ప ఇది ఆషామాషి సినిమా కాదు. ఆల్రెడీ నిర్మాత రత్నం వంద కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. ఎనభై శాతం పైగా షూటింగ్ అయిపోయింది. క్రిష్ అంటే అల్లాటప్ప సినిమా తీసే రకం కాదు. ఈ సినిమా నుంచి ఇంతకు ముందు రిలీజ్ చేసిన ప్రోగ్రాంలన్నీ కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. ఆలస్యం అవుతుందన్న మాటే కానీ రిలీజ్ అయినప్పుడు దీనికి ఉండే క్రేజే వేరేగా ఉంటుంది. అన్నీ కుదిరితే పవన్ కెరియర్లోని బిగ్గెస్ట్ హిట్ అయ్యే అవకాశాలున్నాయి. షూటింగ్ చివరి దశలో ఉన్నా అలాంటి సినిమాను ఎవరైనా ఆపి పక్కన పడేస్తారా? ఈ సినిమా తిరిగి పట్టాలెక్కడానికి టైం పడుతుంది కాబట్టి దాని విఎఫ్ఎక్స్ పనులు పర్యవేక్షిస్తూనే అనుష్కతో తక్కువ బడ్జెట్లో ఓ లేడీ ఓరియంటెడ్ సినిమా తీయాలని క్రిష్ చూస్తుండేసరికి ఈ అర్థం లేని ప్రచారం తెరపైకి వచ్చాయి. దీంతో నిర్మాణ సంస్థ స్పందించి సినిమా గురించి అప్డేట్ ఇవ్వాల్సి వచ్చింది. ఇండస్ట్రీలో నమ్మకం కోల్పోకుండా కష్టపడుతూ ఉంటే ఏదో ఒక రూపంలో అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఓ స్టార్ డైరెక్టర్ ఐదేళ్లుగా ఇలాగే ఖాళీగా ఉండి ఇప్పుడు ఒకేసారి వరుస సినిమాలను లైన్లో పెట్టాడట.
Tollyhwood లో కమర్షియల్ డైరెక్టర్గా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని హరీష్ శంకర్ సొంతం చేసుకున్నారు. రీమేక్ కథలకి కూడా తనదైన స్టైల్ ట్రీట్మెంట్తో బ్లాక్ బస్టర్ అందుకోవటంలో హరీష్ దిట్ట. ఆయన చేసిన గబ్బర్ సింగ్, గద్దలకొండ గణేష్ చిత్రాలు ఒరిజినల్ వెర్షన్స్ కంటే పెద్ద కమర్షియల్ సక్సెస్ అందుకున్నాయి. అందుకే రీమేక్ కింగ్ అని హరీష్ని పిలుస్తూ ఉంటారు. హరీష్ శంకర్ చివరగా రెండు వేల పంతొమ్మిదిలో వరుణ్ తేజ్తో గద్దలకొండ గణేష్ సినిమాతో ప్రేక్షకుల ముందుకి వచ్చారు. ఆ తర్వాత ఏకంగా ఐదేళ్లు గ్యాప్ తీసుకున్నారు. Pawan Kalyan డేట్స్ ఇస్తారని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆయన రెండు వేల ఇరవై మూడులో డేట్స్ ఇవ్వటంతో నిరీక్షణకి తెరపడింది. ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ స్టార్ట్ అయింది. ఈ మూవీ సగం షూటింగ్ కంప్లీట్ కాకుండానే మళ్లీ పవన్ రాజకీయాల్లో బిజీ అయ్యారు. దీంతో ఈ సినిమా నిరవధిక వాయిదా పడింది. ఏపీలో ఎన్నికల హడావిడి ముగిసిన తర్వాత మళ్లీ ఉస్తాద్ భగత్ సింగ్ పట్టాలు ఎక్కే అవకాశం ఉంది. ఈలోపు మాస్ మహారాజా రవితేజతో మిస్టర్ బచ్చన్ సినిమాని హరీష్ శంకర్ స్టార్ట్ చేసి షూటింగ్ కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. హిందీలో రైడ్ కి రీమేక్ గా మిస్టర్ బచ్చన్ తెరకెక్కుతోంది. దీని తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ పై ఫోకస్ చేయనున్నాడు. ఈ రెండు కంప్లీట్ కాకుండానే హరీష్ శంకర్ స్టార్ హీరోలతో మరో రెండు ప్రాజెక్ట్స్ సెట్ చేసుకున్నాడు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీలో ఒక సినిమా కన్ఫర్మ్ అయ్యింది. విశ్వంబర కంప్లీట్ అయ్యాక హరీష్ శంకర్ దర్శకత్వంలో మెగాస్టార్ సినిమా ఉండొచ్చని టాక్. అలాగే బాలకృష్ణ హీరోగా కేవీఎన్ ప్రొడక్షన్లో ఒక మూవీని హరీష్ ఫైనల్ చేసుకున్నారు. దీనికి సంబంధించి కూడా అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. ఐదేళ్లు గ్యాప్ తీసుకున్నా ఇప్పుడు మాత్రం గ్యాప్ లేకుండా వరుసగా నాలుగు సినిమాలు అందరూ స్టార్ హీరోలతోనే హరీష్ శంకర్ చేయనుండటం విశేషం. Rashmika Mandanna ఎప్పుడూ నెట్టింట్లో యాక్టివ్గా ఉంటుంది. తన అభిమానులతో వీలు చిక్కినప్పుడల్లా ఇంటరాక్ట్ అవుతుంది. ఫ్యాన్స్తో రష్మిక ఎప్పుడూ ముచ్చట్లు పెట్టేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే రష్మిక తాజాగా వ్యాలంటైన్స్ డే సందర్భంగా ట్విట్టర్లో షాక్ ఇచ్చింది ఈ అమ్మడు. తాజాగా నెటిజన్లను వ్యాలంటైన్స్ డే ప్లాన్స్ ఏంటి అని అడిగింది రష్మిక. అలా చాలామంది రష్మిక ట్వీట్కు స్పందించారు. ఇక రష్మికను సైతం వ్యాలంటైన్స్ డే ప్లాన్స్ ఏంటి అని రివర్స్లో ప్రశ్నించారు. దానికి రష్మిక కూడా ఫన్నీగా రిప్లైలు ఇస్తూ వచ్చింది. ఇక రష్మిక ఇచ్చిన రిప్లైలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రష్మిక అభిమానులు పెద్ద ఎత్తున ట్విట్టర్లో స్పందించారు. మరీ ముఖ్యంగా పుష్ప టూకి సంబంధించిన అప్డేట్లు అడిగారు. ఏమైనా లీక్ చేయొచ్చు కదా అని ఫన్నీగా అడిగేశారు. లీక్ చేయటం వంటివి ఏమీ కుదరవు, కానీ సినిమా షూటింగ్ మాత్రం ఫుల్ స్వింగ్లో జరుగుతోంది. ఆగస్టు ఫిఫ్టీన్త్న పుష్ప అందరినీ ఆకట్టుకుంటుందని, శ్రీవల్లి మళ్ళీ ఎంటర్టైన్ చేస్తున్నట్టుగా రష్మిక చెప్పుకొచ్చింది. ఇక కొంతమంది మాత్రం వ్యాలంటైన్స్ డే ప్లానింగ్స్ మీద రష్మికను ప్రశ్నించారు. మేమైతే కాలేజీలో మాస్ బంక్ కొట్టేస్తున్నాం, అలా బయటకు వెళ్తున్నాం, మీరు కూడా ఇలా నటీనటులంతా కలిసి వ్యాలంటైన్స్ డేకి మళ్ళా బంక్ కొట్టగలరా అంటూ ఫన్నీగా అడిగేశారు. దీనికి రష్మిక ఫన్నీగా సమాధానం ఇచ్చింది. అది చాలా కష్టం రా, మాకు కూడా అలా చెయ్యాలని ఉంటుంది, కానీ ఒక సినిమాను ఒప్పుకున్నామంటే ఎంతో బాధ్యత మన మీద ఉన్నట్టే, అందుకే అలా చేయలేం అంటూ రష్మిక చెప్పుకొచ్చింది. సెల్ఫ్ లవ్ అనేది చాలా ముఖ్యం. నాకు నేనుగానే ఒంటరిగా వ్యాలంటైన్స్ డేను సెలబ్రేట్ చేసుకుంటాను, వేరే వాళ్ళ ప్రేమ నాకు అవసరం లేదు అని ఓ నెటిజన్ అంటే నాకు కూడా అలానే ఇష్టమని చెప్పుకొచ్చింది. ఇంట్లోనే అలా మంచి ఫుడ్ తింటూ సినిమా చూస్తూ గడిపేస్తాను అని ఓ నెటిజన్ ట్వీట్ చేస్తే దానికి రష్మిక స్పందించింది. నేను కూడా బహుశా అలానే చేస్తానేమో, నా వ్యాలంటైన్స్ డే ప్లాన్ కూడా ఇదే అయి ఉండొచ్చు అంటూ రష్మిక రిప్లై ఇచ్చింది. ఇది ఇవాల్టి Hello Internet. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.